చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరిపై బురద చల్లడం మానుకోవాలని చిత్తూరు టీడీపీ అధ్యక్షుడు సిఆర్ రాజన్ హితవు పలికారు. తనను వైసీపీలోకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకువచ్చి ప్రోత్సహించారని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్ అన్నారు. శనివారం తిరుచానూరులోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో తనకు మద్దతు ఇవ్వాలని నా అనుచరుడు గోవిందరెడ్డి ఇంటి ముందు వారం రోజులు నిరీక్షించిన రోజులు మర్చిపోయావా చెవిరెడ్డి అని ప్రశ్నించారు. తనకు రాష్ట్ర కేబినెట్ కార్పొరేషన్ పదవి ఇప్పిస్తానని ప్రమాణం చేసి మాట తప్పింది వాస్తవం కాదా అని నిలదీశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో చెవిరెడ్డి చేసిన దౌర్జన్యాల వల్ల తాను వైసీపీని వీడానని స్పష్టం చేశారు. తనకు పెద్దిరెడ్డికి ఎలాంటి సన్నిహిత సంబంధాలు లేవని అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పులవర్తి నానికి గాడ్ ఫాదర్ అని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. కూచువారిపల్లిలో ఎమ్మెల్యే నాని కారుపైన చెవిరెడ్డి కొడుకు సమ్మెట తీసుకెళ్లి దాడికి యత్నించడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. పులవర్తి నాని నిజాయితీగా ప్రజాసేవ చేయడానికి వచ్చారని, అలాంటి వ్యక్తిపై అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. దొంగదండాలు పెడుతూ ప్రజలను మోసం చేసే సంస్కృతి చెవిరెడ్డికే చెల్లుతుందని అన్నారు. సొంత నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్డులను బాగు చేయకుండా వేలాది సిమెంట్ బల్లలను ఏర్పాట్లు చేసి కోట్లాది రూపాయల తుడా నిధులు దోచుకున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు టీడీపీ ముఖ్య నాయకులు కిషోర్ రెడ్డి, హరిరామ్ రెడ్డి, మునిరత్నం రెడ్డి, సాయి రాయల్, వాసురెడ్డి, చైతన్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ అన్ని విధాలు ఆలోచించి నన్ను ప్రెసిడెంట్ చేసింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న సిపాయి సుబ్రహ్మణ్యాన్ని మీరు పార్టీలో ఉన్నప్పుడే తీసుకొని ఎందుకు ఎమ్మెల్సీ ఇచ్చారు? మీరు చేసింది ఇది కరెక్ట్ కాదా? కరెక్టేనా ఇది? కాబట్టి పార్టీలకు వాళ్ళ వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఒక నెలలో చేర్చుకుంటేనే వాళ్ళ వాళ్ళ బలాన్ని బట్టి వాళ్ళ వాళ్ళకి పదవులు ఇస్తారు, ఇంకోటి చేస్తారు, అన్నీ చేస్తారు. కాబట్టి మీరు దీన్నంతా కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వెందుకు మా ఇంటి ముందర వచ్చి కూర్చొని ఏడ్చుకున్నావు, అడుక్కున్నావు నన్ను? నాకు ప్రజాబలం ఉంది కాబట్టి నువ్వు మా ఇంటికి వచ్చి అడుక్కున్నావు, మా ఫాలోవర్ ఇంట్లో పోయి ఏడ్చుకున్నావు. కాబట్టి ఒక నెలలో చేసినా 2 నెలలు చేసినా నాకు బలం ఉంది కాబట్టి ఒక నెలలో చేసినారు. నువ్వు నాకు బలం ఉంది కాబట్టి మా ఇంటి ముందు వచ్చి ఏడ్చుకున్నావు, అడుక్కున్నావు, నా ఫాలోవర్ ఇంట్లో పోయి ఏడ్చుకున్నాను. కాబట్టి ఇదంతా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మీరు సిపాయి సుబ్రహ్మణ్యం ఎమ్మెల్సీగా ఎలాగైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చేసుకున్నారో అదేవిధంగా నేను పార్టీలో చేరి నేను కార్యనిర్వాహక కార్యదర్శిగా పార్టీలో మొదట నాకు పదవి ఇచ్చారు. తర్వాత నా పర్ఫార్మెన్స్ చూసి నాకు జిల్లా అధ్యక్షుగా కూడా నాకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇలాంటివి మాట్లాడడం కూడా మానుకోవాలని భాస్కర్ రెడ్డి మీకు హితబోధ చేస్తున్నా. Thank you. ఇక్కడ నుంచి యాడ్ చేసిన క్వారీ వ్యాపారం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన క్వారీని 5-6 నెలలు మీరు మూయించారు. యాక్చువల్గా ఈ 5-6 నెలల్లో కూడా ఆయన కోర్టుకు వెళ్ళి డైరెక్షన్ తెచ్చుకొని GST, cess, debt rental, వే బిల్లు అన్నీ సక్రమంగా పెట్టుకొని వ్యాపారం చేశాడు. అన్నీ సక్రమంగా ఉంటే కూడా మీరు వ్యాపారం నిలిపేస్తారా? మీరు దౌర్జన్యం చేస్తారా? అందరూ చేసినట్టు ఆయన భయపడలేదు కాబట్టి కోర్టు ద్వారా తన వ్యాపారం సాగించినాడు. దీనికి పీలేరు రామచంద్రకి ఎలాంటి సంబంధం లేదు. సంబంధం ఉంటే మీకు 50,000 కోట్లు ఎందుకు పెనాల్టీ వేస్తాడు?
ఆయనతో ప్రజలతో నాని సత్సంబంధాలు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రతి కార్యకర్తని, ప్రతి వచ్చిన వాడిని, చిన్నైనా పెద్ద కూడా అందరినీ పలకరిస్తాడు కాబట్టి ఈరోజు ఆయన విజయం సుగమమైంది. ఖచ్చితంగా ఆయన గెలవడానికి ఆయన పిఆర్ అప్రోచే కారణం. పోతే మీ దగ్గరకు వస్తే జనాన్ని తరిమే విధంగా ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే మీరు ప్రజలకు గౌరవం ఇచ్చిందిలే, ప్రజల్ని గౌరవంగా చూసుకునిందిలే, మోనార్క్ లాగా బిహేవ్ చేసి మొత్తం అంతా కూడా దౌర్జన్యం దమనకాండతో జరిపారు కదా తప్పితే మీరు ఎప్పుడు కూడా ప్రజలను గౌరవించలే, ప్రజల కోసం ఎలాంటి పాటుపడలే. మీ సొంతానికి మీ సొంతంగా డబ్బులు సంపాదించుకోవడానికి ఇబ్బంది పడినారు తప్పితే మీరు ఎంతసేపు అయినా పోతే ప్రజలు ఇప్పుడు దాకా నీ దొంగదండాలకు ఏమారినారు భాస్కర్ రెడ్డి గారు. ఇక చంద్రగిరి ప్రజలైతే నీ దొంగదండాలకి ఏమారు, ప్రజలు కూడా తెలుసుకున్నారు నువ్వేంది, నీ చరిత్ర ఏందో కనుక్కున్నారు. నువ్వు ఇప్పుడు ఒంగోలుకి వెళ్ళినా కూడా నీ డబ్బు నష్టం తప్పితే ఇంకోటి కాదు. నువ్వు ఎప్పటికీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద గెలిచేయలేదు. అలాగే చంద్రగిరిలో కూడా ఇక మీద నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ వారసులు కానీ ఎవరు గెలిచేయలేదు. ఇకపోతే 2029లో నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. అవి పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లోనే నీ కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, నీకు ఒక కాన్స్టిట్యున్సీ, నీ చిన్న కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, ఇంకా మీ బంధువులు అంటే మీకే కాన్స్టిట్యున్సీలు అన్నీ పెట్టుకొని మీరే అందరూ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండండి. ఇక వేరే కార్యకర్తలకి వేరే కులాల వాళ్ళకి ఎవరికి కూడా మీరు అవకాశాలు ఇవ్వద్దు. మీ పార్టీ ఇప్పటిదాకా ఒక కులంతోనే ఏడుస్తూ ఉంది, ఇతరులకు మర్యాద ఇచ్చే పరిస్థితిలో మీరు లేరు. బీసీలని ఎవరిని కూడా గౌరవించలే మీరు. బీసీ నాయకులు అసలు మీరంటేనే ఎలాంటి గౌరవం లేదు, మీరంటే వాళ్ళకు కూడా మీ మీద ఎలాంటి గౌరవం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు మీ జీవితం అయ్యే వరకు మీరు చంద్రగిరిలో గెలిచే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఓడిపోతారు. కాబట్టి డబ్బు ఎలాగో సంపాదించుకున్న భాస్కర్ రెడ్డి, డబ్బు దండిగా సంపాదించుకున్నావు కాబట్టి బెంగళూరు లాంటి నగరానికి వెళ్ళిపోయి ఆల్రెడీ నువ్వు వ్యాపారం చేయడానికి వెళ్ళిపోయినావు. పోయి ఖచ్చితంగా అక్కడే వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుని పద్ధతిగా ఉండు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఏమార్చొద్దు. అదేవిధంగా రాజకీయ కార్యకర్తలు ఏ పార్టీ సంబంధించిన వాళ్ళని ఏమార్చొద్దు, రాజకీయంగా ఇబ్బంది పెట్టొద్దు. నిన్ను ఇబ్బంది పెట్టే రోజులు వచ్చాయి భగవంతుడు. నీ కుమారుడు నాని గారి మీద హత్యా ప్రయత్నం చేసినాడు కాబట్టి 307 కేసు పెట్టారు. దీంట్లో తప్పేముంది? మీలాగా రాత్రికి రాత్రి కేసులు ఫ్రేమ్ చేసి వచ్చి కొడుకుని కూతుర్ని మిమ్మల్ని అరెస్ట్ చేసామా? ఇక్కడ తెలుగుదేశం పార్టీ పద్ధతిగా నడుచుకుంటా ఉంది. నువ్వు ఎన్ని అక్రమాలు చేసావో నీ మీద ఈరోజు సిబిసిఐడి కేసులు పెట్టారు. నువ్వు నిజాయితీ పరుడివైతే, నువ్వు నిజంగా దుర్వినియోగం చేయకపోతే తుడా నిధులను కానీ అలాగే నీ అధికారాన్ని కానీ నువ్వు దుర్వినియోగం చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా నువ్వు ఎదుర్కో, సిబిసిఐడి ఎంక్వైరీని ఎదుర్కో. నువ్వు 500 కోట్ల దాకా తుడా నిధుల్ని